హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు సండే కదా, స్పెషల్స్ ఏంటి మీ ఇంట్లోని? ఈరోజు అయితే మా స్పెషల్స్ అన్నీ చూపిస్తాను మీకు. ఇప్పుడైతే నేను హాట్ వాటర్ తాగేస్తున్నానండి. పొద్దున్నే లేపేశారండి. అసలు నేను ఆదివారం బేగా లెగను, అలాంటిది వాళ్ళు పొద్దున్నే లేపేశారండి. ఇవాళ అయితే మా ఇంట్లో స్పెషల్స్ మేకరత్తం, మెదడు, చేపలు తెచ్చారండి. చింతకాయ వేసి చేపల పులుసు పెట్టాలంట. మేకరత్తం ఏమో ఫ్రై చేయాలి, మెదడేమో గ్రేవీ కింద ఉండాలి. ఇప్పుడైతే ఇంకా నా పని అయితే ఇంకా అది ఉందండి. ఇప్పుడైతే హాట్ వాటర్ తాగేసిన తర్వాత మొత్తం కూరలన్నీ కూడా శుభ్రం చేసేసుకున్నానండి. మెదడేమో ఇలాగ గుడ్లు కట్టి ఉడకబెట్టుకోవాలి. మేకరత్తం కూడా అలాగే ఉడకబెట్టేసుకోవాలి. ఉడకబెట్టాం కదా కదా అంగు అలాగ ఉంటుంది. మెదడు ఉడకబెట్టాక ఇలా ఉంటుంది. నా పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్ తింటున్నానండి. సేమియా ఉప్మా తింటున్నాను. మా అమ్మగారేమో టిఫిన్ తెస్తే మా పెద్దోడు తిన్నాడు, నేనైతే సేమియా ఉప్మా. ఇంకా కూరలు అయితే మొదలు పెట్టేశాను. చేపల కూర వండేసానండి ఫస్ట్ అయితేనే. చింతకాయలు ఉడకబెట్టేసి చేపల కూర అయితే వండేసాను. ఇప్పుడేమో మేకరత్తం చెప్పాను కదండి, అది ఫ్రై చేస్తున్నాను. ఫ్రై చేసుకున్నప్పుడు ఎప్పుడన్నా సరే ఏ ఏప్పుడు చేసినా సరే కొంచెం ఆనియన్స్ పేస్ట్ చేసుకొని అలాగే వేసుకుంటే చాలా బాగుంటుందండి. ముక్కకి బాగా పట్టుకొని చాలా బాగుంటుంది. ఇందులో అయితే మసాలాలు ఎక్కువ పడతాయండి, బాగా ఎక్కువ పడతాయి. నీసు వాసన రాకుండా ఉండాలంటే బాగా ఎక్కువ నూనె వేసుకోవాలి, మసాలాలు కూడా చాలా వేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఒక రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. రెండు ఉల్లిపాయలు పేస్ట్ చేసి నూనె కూడా కొంచెం ఎక్కువ వేసుకున్నాను. అందులో వేసుకొని బాగా వేపేసుకోవాలి. పచ్చివాసన అంతా పోయేలాగా వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా అయితే గసగసాలు, జీలకర్ర, ధనియాలు, యాలక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క అవన్నీ కూడా పేస్ట్ చేసేసుకున్నాను. అవి కూడా వేసేసుకొని శుభ్రంగా కలిపేసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కూడా వేసేసుకొని శుభ్రంగా బాగా కలిపేసుకోవాలి. పచ్చివాసన పోయి నూనె పైకి తేలేదాకా కూడా అలాగే కలిపేసుకోవాలి. తర్వాత అవి మగ్గిపోయిన తర్వాత ఇవి వేసుకోవాలి. ముక్కలు కోసుకున్నాను చూసారా, అవన్నీ కూడా మొత్తం మసాలా అంతా వాటిలో పట్టుకునేలాగా తిప్పుకోవాలి. బాగా కలుపుకొని అవంతా మసాలా అంతా ముక్కకు బాగా పట్టుకునేలాగా బాగా మగ్గ పెట్టుకోవాలండి. ఆ మగ్గిపోయిన తర్వాత కారం కూడా ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే నీసు వాసన రాకుండా ఉండాలి కదా, మేకరత్తం కదండి. కానీ ఇది చాలా మంచిదండి మేకరత్తం. చాలామంది బాబోయ్ చిచి బాబోయ్ అంటారు, కానీ చాలా మంచిదండి. ఇది తింటే బలం అంట. నేను ఫస్ట్లో అలాగే అనేదాన్ని, కానీ తర్వాత నేను అలవాటు చేసుకున్నాను. మా అత్తయ్య గారు అయితే ఇలాగే చేస్తారు, అందుకని నేను కూడా ఆవిడలాగే చేయడం స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి బాగానే చేస్తున్నాను నేను. ఫస్ట్లో అయితే ఇగురు పెట్టేదాన్నండి. ఇగురు పెద్ద నచ్చేది కాదు, కానీ మా అత్తయ్య గారు ఇలా చూపించిన తర్వాత మేమైతే ఇలాగే వండుకుంటాము. ముక్కకు బాగా మసాలా అది పట్టుకుంటే బాగుంటుంది, ఇలాగే చెయ్యి ఎప్పుడు తెచ్చినా సరే అని చెప్పి చెప్పారు. అందుకని నేను ఇంకా ఇలాగే చేస్తానండి. బాగా మసాలాలు ఎక్కువ వేసుకోవాలి, కారం ఎక్కువ వేసుకోవాలి, నూనె కూడా ఎక్కువే పడుతుంది. ఇప్పుడైతే మొత్తం ముక్కలకు బాగా పట్టేసుకుంది కదండి. తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి, కొంచెం గరం మసాలా కూడా వేసేసుకోవాలి.
గరం మసాలా, చికెన్ మసాలా అన్నీ కూడా వేసేసుకొని శుభ్రంగా బాగా కలిపేసుకోవాలి. ముక్కకు బాగా పట్టుకునేలాగా. ముక్క అయితే చూసారా బాగా మగ్గిపోయిన తర్వాత అలా ఉంటుంది. సేమ్ ఎలా ఉంటుంది అంటే మేక గుండెకాయ ఉంటుంది కదండి, అలాగే ఉంటుంది. యాజ్ టీజ్ మొత్తం మేక గుండెకాయలాగే. ఇప్పుడైతే కూర కూడా అయిపోయింది. మెదడు చూపించాను కదండి ఇందాక, ఆ మెదడు కూర ఇప్పుడు ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. ఆ ఉల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను, కచ్చాపిచ్చాగా వేసుకున్నాను. అది కూడా వేసేసుకున్నాక మసాలాలు కూడా వేసేసుకొని బాగా మగ్గిపోయిన తర్వాత ఉప్పు పసుపు వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇది కూడా అంతేనండి. ఇంకా మసాలా కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, నీసు వాసన రాకుండా ఉంటుంది. తర్వాత ఏమో కొంచెం కారం వేసుకొని బాగా కలిపేసుకోవాలి. తర్వాత ఏమో కొంచెం వాటర్ వేసుకోవాలి. ఎక్కువేం అవసరం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ మెదడు ఉడకబెట్టేసాం కదా. పది నిమిషాలు ఉడకబెట్టానండి అంతే. మెత్తగా ఉంటుంది. మనం ఎంత ఎలాగా వండుకున్నా సరే మెత్తగా ఉంటుంది. కొత్తగా తిన్నవాళ్ళు ఏంటంటే బాబు ఇలా ఉంది, మా పిల్లలు అలాగే అన్నారండి, బాబు ఇలా ఉంది ఏంటమ్మా బాబు నాకు వద్దు అన్నారు. ఒరే మెదడు తింటే చాలా మంచిదిరా బాబు అని చెప్పాం. ఇదిగోండి రెండు ముక్కలు, రెండు తెచ్చారు, ఒక్కోటి వందేసి రూపాయలు అంటండి. రెండు తెచ్చారు. దాన్ని నాలుగు ముక్కలు చేశానండి. ఒకటేమో మా అబ్బాయికి వేసాను, ఒకటి నేను తిన్నాను, రెండు మా ఆయన గారికి వేసాను. మా చిన్నోడైతే నాకు వద్దు బాబోయ్ అన్నాడు. ఇప్పుడైతే మా వంట అయితే అయిపోయిందండి. ఇంకా భోజనాలు కూడా అయిపోయినాయి. మొన్న మేము మీకు చెప్దాం అనుకున్నాను, మర్చిపోయానండి. ఈ మేము ప్రతి నెల కూడా లక్కీ డ్రా కడతాము. ఆ లక్కీ డ్రాలో ఈ నెల మాకు బీరువా తగిలిందండి. ఆల్రెడీ మాకు బీరువాలు ఉన్నాయి, బీరువా తగిలింది, అది ఇందాకే వచ్చిందండి. ఇప్పుడైతే ఇంకా సాయంత్రం అయిపోయింది కదా, టీ కూడా తాగేస్తున్నాము. టీ అయితే కాసుకున్నాం ఆల్రెడీ. ఇంకోండి ఇదేమో మా బీరువా, ఇదేమో మా పిల్లల బీరువా. ఆల్రెడీ రెండు బీరువాలు ఉన్నాయి, కానీ మళ్ళీ బీరువా వచ్చిందండి. ఇప్పుడైతే ఇంకా టీ తాగేసిన తర్వాత బయటికి వెళ్దాం అనుకుంటున్నామండి షాపింగ్కి. షాపింగ్ అంటే ఏమి కాదు, మా ఆయన గారు నైట్ డ్రెస్సులు అవి కొనుక్కుంటానన్నారు, నైట్ ప్యాంట్లు అవన్నీ, దాని గురించి అని వెళ్దాం అనుకుంటున్నాం. ఇక్కడ కొత్తగా లాలా చెరువులోని విశాల షాప్ మార్ట్ ఏదో పెట్టారండి, అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాము. ఇంకోండి విశాల పెట్టారు, అందులోకి వెళ్ళామండి. బాబు చెమటలు, ఏసీ లేదు ఏమీ లేదు, జనాలు ఉక్కుపోయి ఇంకా చిరాకు వచ్చేసి వచ్చామండి. ఇప్పుడైతే ఇంకా మామిడికాయలు తీసుకున్నామండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్ అండి. మీరు ఇచ్చే ఆ ఒక్క లైక్ నాకు చాలా ముఖ్యం అండి. ఇప్పటికైతే ఇవాళ ఆదివారం బ్లాగ్ అయితే ఇదండి. Bye bye.